నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వీడియో మాత్రం స్కిప్ చేయకోకుండా చూడండి, పూర్తిగా చూడండి, ఓకేనా? హాయ్ చెప్పమని మన ఫ్రెండ్స్కి,
హాయ్ అందరికి.
మన మనీకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మనీ అయితే నడుస్తున్నాడు. ఏమేం చేసినావు ఈరోజు చెప్పవా మణికంఠ?
ఫస్ట్ అయితే ఇప్పుడైతే సాయంత్రం వస్తున్నా.
ఆ,
ఇందాకైతే అన్నం తిన్నా,
ఆ. నువ్వు మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఏం చేస్తావు?
ముఖం కడుక్కుంటా.
ఆ,
ముఖం కడుక్కొని టీ తాగి స్నానం చేసి లోపలికి వచ్చి అన్నం అన్న తిని వేసి గోళీలు వేసుకొని
ఆ, ఉమ్, ఆ, ఆ. నువ్వు మోషన్ కడుక్కుంటావా? ఆ?
డాడీ
డాడీ కడుగుతాడా? ఆ, మోషన్ కడిగి స్నానం పోసి తీసుకొస్తాడు డాడీ. ఇక దాని తర్వాత నువ్వేం చేస్తావు?
చైర్లో కూర్చొని
చైర్లో కూర్చొని ఏం చేస్తావు?
పౌడర్ బొట్టు వేసుకొని
ఫోన్ వేసుకొని కొంచెం బియ్యం చూసి
ఆ, ఆ, నీ వీడియోలు ఎవరెవరు చూస్తుర్రు, ఏంది ఎట్లా పోతున్నాయి అని చూసుకుంటాడు మనీ.
మళ్ళా తింటాడు.
ఉమ్.
మళ్ళా టిఫిన్ తింటాడు, కూర్చుంటాడు, నడుస్తాడు, మళ్ళా పండుకుంటాడు.
నడుస్తుండు మణికంఠ అయితే. ఇంకా దీని తర్వాత సిట్టింగ్ స్టాండింగ్ చేపియాలి ఇళ్ళనే. బాగా నడు నొప్పి అయితే బాగా ఎక్కువైందండి నాకు, కళ్ళు తిరుగుతున్నాయి, నడు నొప్పి ఎక్కువై కళ్ళు తిరుగుతున్నాయి. ఇగో ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్లు వేసుకుంటే మొహం మొత్తం వాస్తుంది. అసలు ఇట్లా అన్నిస్తలేదు, ఇట్లా అన్నిస్తలేదు. ఏదో చిన్న చిన్న ఎక్సర్సైజ్లన్నీ చేయించుకోవాలి కదా, మళ్ళీ ఆయనతో నడుములు బిరుగవుతాయి. నన్ను కూడా ఫిజియోథెరపీ చేయించుకోమంటున్నారు. అంటే ఆల్ట్రాస్ అవి మామూలుగా మిషన్స్ పెట్టించుకోవాలి. ఏం చేస్తాం,
ఇప్పుడు పని లేదు.
పనులు లేవు, ఏం లేవు. బంగారానికి రేటు మస్తు రేటు పెరిగింది. అందరు అంటారు మీకేమైంది అని అంటారు.
ఊరు
మనం ఎవరైనా సేట్లు ఇస్తేనే కదా మనం చేసేది, పీస్ వర్కే కదా మా సార్ చేసేది. అసలు బంగారం పోయి ఆకాశాన్ని అంటింది. పని వాళ్ళ కోసం మనకి మాకిస్తాడు, వాళ్ళకే పనులు లేవు, మాకేముంటది. అసలు ఈ ఫీల్డ్ నుంచి వేరే ఫీల్డ్కి పోదామన్నా కూడా పనులు కూడా పెద్దగా ఇది అలవాటు అయినాక, ఒక ఫీల్డ్ అలవాటు అయినాక ఇంకో ఫీల్డ్కి ఏం పోతారండి.
మీ అవ్వనే మీ మీ అవ్వని ఏమంటుంది ఏమండి?
ఇలా ఎవరి గురించి ఏమనట్లేము, మాకు పనులు లేవు కదనండి. బంగారం రేట్ ఆకాశానికి అంటింది, పనులు లేవు ఏం లేవు. ఇలాంటి పిల్లల్ని పెట్టుకొని చేయాలంటే కష్టం కదా. ఏదన్నా మాకు ఇప్పుడు ఇట్లాంటి పిల్లలు ఉన్న వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ఏదన్నా ఇంట్లో ఉండి బిజినెస్ పెట్టియడమా లేకపోతే
Work from home, work from home.
Work from home లాంటివి చూపించినా బాగుండు. కానీ ఏదీ లేదు. ఇట్లాంటి పిల్లగాల్ని ఎట్లా చదువుకోవాలి, ఏంది ఎట్లా ఎల్లుద్ది, ఫ్యూచర్ ఏంది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము ఇప్పుడు. అంటే మేము ఒకళ్ళమే కాదండి, మా వృత్తి చేసే వాళ్ళు మొత్తానికి ఏమీ పనులు లేవు అసలు, జీరో, ఏమీ లేవు.
Gold works చేసే వాళ్ళందరూ.
గో
కార్పెంటర్స్ అయితే కొంచెం కబోర్డ్స్ పని అవి ఇవి ఉంటున్నాయిలే కానీ ఇప్పుడు మరీ గోల్డ్ వర్క్ అయితే అసలు ఏమీ లేకుండా అయిపోయింది పని, ఏం లేదు.
అసలు గోల్డ్
మాకు ఇంట్లో ఉండి ఏదన్నా బిజినెస్ చేసుకుందామంటే దానికి కూడా సపోర్ట్ లేదు, ఏది సపోర్ట్ లేదు. ఎట్లా ఎట్లా వస్తామండి?
No support.
ఏదన్నా ఉన్నా కూడా నేను మీతోనే చెప్తున్నాను, ఎవరికి చెప్పను. ఏదన్నా ఉంటే మీతోనే మాట్లాడతా. కానీ ఎలాంటి సపోర్ట్ అనేది కావాలి అని అంటే మణికంఠ ఇట్లా శారీ బిజినెస్ అనేది పెట్టిండండి. మణికంఠకి బాగా ఫుల్గా సపోర్ట్ చేస్తే రేపు మంచి లంచులుగా ఎదుగుతాడు కదా. అట్లా ఎలాంటి సపోర్ట్ లేదు కదా మనకి. చిన్నది ఏదన్నా బిజినెస్ పెట్టుకుంటే ఫుల్గా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. కానీ ఎలాంటి సపోర్ట్ అనేది అనిపిస్తలేదు. సరే ఛానల్ పరంగానన్నా వ్యూస్ పోవడానికి కొంచెం చూసే వాళ్ళు షేర్ చేస్తే, లైక్ ఇచ్చి షేర్ చేస్తే ఇంకా మూవ్ అవుతుంది మా ఛానల్, ఇంకా గ్రోతింగ్ బాగుంటుంది, ఇంకా జనంలోకి మనకంటే వెళ్తాడు, ఇంకా జనంలోకి తెలుస్తుంది కదనండి. అట్లా అయినా కొంచెం పికప్ అవుతాం కదా. ఏం చేస్తాం
అందరూ అంటున్నారు కానీ డబ్బు ఎన్ని వస్తుంది అని అంటున్నారండి. మాకింత
అనేవాళ్ళు అంటారు, మనం పట్టించుకోవద్దు కదా. ఓ మస్తుగా అంటారు చానే వాళ్ళు, వీళ్ళకేమైందని అంటారు. కానీ అది ఏమంటారు, మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండని. మా పైకి కూడా మంచి నవ్వు పడతాం, లోపల బాధ అనేది బయటకైతే చెప్పలేం కదా మనం. ఎంత బాధ ఉన్నా చెప్పలేము, లోపల లోపలనే ఉంటుంది అది, పైకి నవ్వుతూ ఉంటాం అంతవరకే. కానీ మనిషి అని పుట్టినప్పుడు కొద్ది రోజులు వెన్నెల, కొద్ది రోజులు చీకటి అనేది ఉంటుంది, అన్నీ అనుభవించాలి. ఏం చేస్తాం. కాకపోతే మణికంఠకి ఐడియా వచ్చింది, అమ్మ మనం ఏదన్నా పెట్టుకుందాం, ఏదన్నా చేద్దాం, ఇక కంటిన్యూగా బంద్ చేయకోకుండా ఏదన్నా ఒకటి పెట్టుకుందాం అంటున్నాడండి. ఇంకా మేము కూడా ఏదన్నా పెట్టుకుంటాం అంటే ఈ ఒక్క యూట్యూబ్ మీదనే అయితే మాకు ఏం ఉండదు కదా, మనీ కూడా ఏదన్నా ఒకటి పెట్టుకొని చేద్దామని అని అంటున్నారు. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి, ఓకేనా? ఉన్న బిజినెస్సే శారీ బిజినెస్సా లేకపోతే ఏదన్నా నడు ఇంకా మంచిగా నడిపించుకుంటాము మీ అందరి సపోర్ట్ తోటి. మీరు కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
నాకు కొంచెం గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ ఇస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ నుంచి కూడా ఏముందండి, ఇప్పుడు మనకి ఓటు వచ్చింది, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి. ఇంకేదైనా హెల్ప్ చేసినా బాగుండు. అంటే మనకంటే చేయగలుగుతాడు కదా, చేయగలిగిన పనులు ఏదన్నా ఇస్తే బాగుండు, చేసుకోగలుగుతాడు ఇంట్లో ఉండి అని అని అనుకుంటున్నాం. మరి ఇంకేమవుతుందో చూడాలి.
ఉమ్.
ఓకేనండి. వీళ్ళ డాడీ ఒక్కడు చేస్తే మేమందరం కూర్చొని తినాలి. అంటే మనీతో నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేను కదా, ఇంట్లోనే ఇంట్లోనే చేసుకోవాలి. ఏది చేసుకున్నా కూడా ఆ ఇంట్లో పెట్టుకునే బిజినెస్కి మీరు సపోర్ట్ చేస్తా అంటే ఒక్క అడుగు ముందడుగు వేస్తానండి. మీరే మీ అందరూ త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారు, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తా అంటే నేను ఒక అడుగు ముందుకేద్దామని ధైర్యంతో చూస్తున్నా. అంటే మనీకి ఎక్సర్సైజ్ చేసుకుంటూ చెప్తూ అన్నీ చేద్దామని అనుకుంటున్నా. మేము ఈ వీడియో తీసేది వాళ్ళ డాడీకి తెలియదు, మేము ఇవన్నీ మా మాట్లాడుతున్నాము, వాళ్ళ డాడీకి తెలియకోకుండా మాట్లాడుతున్నాము. మీరందరూ సపోర్ట్ చేయండి, ఫస్ట్ మీకే చెప్దామని మీకు చెప్తున్నా. ఓకేనా? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మనీ నేను బిజినెస్ అనేది చేద్దాం అనుకుంటున్నాం, ఏ బిజినెస్ బాగుంటుంది ఏంది అని అనేది కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకి లైఫ్ లాంగ్ ఫ్యూచర్ ఉండాలండి. ఏంటంటే ఈరోజు రేపు డబ్బులు ఉంటేనే లెక్క చేస్తున్నారు, వానికంటూ ఒక డబ్బులు అనేది ఉండాలి, ఒక వాడు ఒక స్థాయిలో ఉండాలి. ఓకేనా? బాయ్ చెప్పమని.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching అండి. Thanks.
Bye.
Bye అందరికీ.